ఇప్పుడు ప్రస్తుతానికి అమెరికా ఏం చేసింది? వెనిజులా అనేటువంటి ఆ దేశాన్ని ఆక్రమించుకుంది. ఆ తర్వాత అతని ప్రధానమంత్రిని కూడా తీసుకెళ్ళిపోయింది. ప్రపంచ దేశాలు దీన్ని ఎలా చూస్తున్నాయి? మాది కాదుగా, ఆ దేశం మంది కాదు, వాడెవడో మనకెందుకు అన్నట్టుగా పరిస్థితులు ఉన్నాయి. వాస్తవానికి తిరిగి తిరిగి చివరికి అది మా వద్దకు కూడా వచ్చేస్తుంది. ఎక్కడో మన గల్లీ చివరిలో ఏదో ఇల్లు కాలుతుంది కదా అని మనం దానిని ఆపకుండా, ఆ అగ్నిని ఆపకుండా ఆపేస్తే చివరికి ఆ అగ్ని మా ఇంటిని కూడా కాల్చివేస్తుంది. ఈ సిద్ధాంతాన్ని ఎలా మర్చిపోతున్నారు? ప్రపంచవ్యాప్తంగా మనకు కొన్ని అనేక మార్గాలు ఉన్నాయి. మనం బలవంతంగా ఇలాంటి ఆక్రమణలను వ్యతిరేకించాలి. మనం మన గళాన్ని విప్పాలి, అందరికీ తెలియజేయాలి ఇది. అయితే చాలామంది చాలా సమాధానాలు తెచ్చేది, అవి పవర్ఫుల్ కంట్రీస్, అది ఏదైనా చేయగలవు. సామ్రాజ్యవాదాన్ని ప్రజానికం ఎప్పుడు కూడా తిరస్కరిస్తూ వస్తున్నది. ఒకవేళ ఇప్పుడు కూడా సామ్రాజ్యవాదాన్ని మనం సిద్ధాంతపరంగా దానిని వ్యతిరేకించకపోతే చివరికి ఆ సామ్రాజ్యవాదంలోని బానిసత్వాన్ని చిట్ట చివరికి మనం కూడా పొందాల్సి వస్తుంది. కనుక ఇప్పుడు ఇదే సమయం తిరస్కరించాల్సినటువంటి సమయము. ఇప్పుడు రేపు ఇజ్రాయెల్ ఏం చేసింది? పాలస్తీనాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తుంది. మరి పాలస్తీనా నుంచి కొంతమంది బయటకు వచ్చి వారికి వ్యతిరేకంగా ఏదన్నా కార్యం చేస్తే ప్రపంచ మీడియా దాన్ని ఏమంటుంది? వాళ్ళు టెర్రరిస్టులు అంటారు. ఇదెక్కడి న్యాయం అండి? ఒకవేళ ఎవడైనా నా ఇంటికి వచ్చి నా ఇంటిని ఆక్రమించుకుంటూ ఉంటే నేనో నా కొడుకో నా తమ్ముడో నా అన్నో బయటకెళ్ళి వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడితే వాడు టెర్రరిస్ట్ అంటారేంటి వీళ్ళు? ఏం పిచ్చి మీడియా ఇది? వాళ్ళు ఏం చెప్తారు అంటే ఇంటర్నేషనల్ మీడియా ఏం చెప్తారో ఈ మన ఇండియా మీడియా కూడా, తెలుగు మీడియా కూడా తానా తందానా అనటం ఏంటి? ఇప్పటి వరకు ప్రపంచ దేశాల్లో ఎంతమంది ముస్లింలనైతే టెర్రరిస్టులు అని ముద్ర వేశారో ఆ వాళ్ళందరూ కూడా వాళ్ళలో అధిక శాతం ఇలాంటి బాధితులుగా ఉన్నటువంటి వారేను. ఇవాళ పాలస్తీనాలో ఉండేటువంటి హమాస్ని ప్రపంచ దేశాలు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అని అంటున్నారు. వాస్తవానికి వారు వారి జాతి కోసం పోరాడుతున్నారు, వారి భూమి కోసం పోరాడుతున్నారు, వారిని టెర్రరిస్ట్ అంటారేంటి? బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు మనకు మన నాయకులు ఎవరైతే ఉన్నారో భగత్ సింగ్ కానీ, అష్ఫకుల్లా ఖాన్ కానీ, ఆజాద్ కానీ, చంద్రశేఖర్ ఆజాద్ కానీ, అలాగే సుభాష్ చంద్రబోస్ కానీ ఎంతోమంది నాయకులు ఉన్నారు. వారందరినీ బ్రిటిష్ వాళ్ళు ఏమన్నారు? మా లీడర్స్ అని అన్నారా? మా నాయకులు అని అన్నారా? వాళ్ళందరినీ కూడా వాళ్ళు తీవ్రవాదులే అన్నారు. వాళ్ళందరినీ జైల్లో పెట్టి ప్రయత్నమే చేశారు. కొంతమందిని అయితే ఉరికంపం మీకు దక్కించేశారు. అంటే సిద్ధాంతపరంగా టెర్రరిస్ట్ అనేటువంటి మాట ఎట్లా పడితే అట్లా వాడడం కాదు, వారు ఏ పరిస్థితిలో ఇలాంటి మార్గాన్ని ఎంచుకున్నారు అనేటటువంటి విధానాన్ని మనం పరిశీలించారు. ఇప్పుడు అమెరికా వెనుజులాని ఆక్రమించుకుంది. ఇది వాళ్ళపై అమెరికా చేస్తున్నటువంటి దౌర్జన్యం. జులుంకో బోల్తే దౌర్జన్యం. ఇది దౌర్జన్యం చేస్తుంది అమెరికా. దీనికి వ్యతిరేకంగా వెనుజులాలో కొంతమంది లేచి అమెరికాకి వ్యతిరేకంగా పోరాటం, సాయుధ పోరాటం కనుక చేయదలిస్తే ప్రపంచ మీడియా వాళ్ళని ఏమంటుంది? తీవ్రవాదులు అంటుంది. అంటే తీవ్రవాది అనే అమెరికా ఎవరిని అంటుందో వారందరూ తీవ్రవాదులు అయిపోతారు. అలాగే వాళ్ళ ఇంటర్నేషనల్ పరంగా అంతర్జాతీయంగా ముస్లిములు తీవ్రవాదులుగా పరిగణించబడడానికి మూలమైనటువంటి కారణం అమెరికానే అవుతుంది. చూడండి, ఎక్కడైనా అమెరికా చమురుని కనుక చూస్తే, పెట్రోలియంని కనుక చూస్తే ఆ దేశాన్ని ఎట్లాగైనా సర్వనాశనం చేసి ఆ చమురును హస్తగతం చేసుకుంటుంది. ఆ మార్గంలోనే అనేక మందిని ఇది తీవ్రవాదిగా నిర్ణయిస్తుంది కూడా. ఒక ఇంటిని మనం నాశనం చేయాలంటే ఆ ఇంటి వాళ్ళు పిచ్చోళ్ళు అని చెప్పాలి. ఒక కుక్కని మనం చంపాలనుకున్నామంటే ఆ కుక్క పిచ్చి కుక్క అని మనం ముద్ర వేయాలి. ఆ తర్వాత ఆ కుక్కని చంపేస్తాం. ఇదే జరుగుతుంది. సామ్రాజ్యవాదం అనే యొక్క ఈ ధోరణి, అమెరికా యొక్క ఈ ధోరణి ఇప్పుడు ప్రస్తుతానికి అదే జరుగుతుంది. అమెరికా ఎక్కడైతే తన స్థావరాన్ని ఏర్పాటు చేయాలని అనుకుంటుందో, ఎక్కడైతే తన చమురుని ఆక్రమించుకోవాలని అనుకుంటుందో ఆ ప్రదేశంలో ఆ నాయకుడిని తీవ్రవాది అని అంటుంది. ఆ నాయకుడి వద్ద అక్రమంగా అణు ఆయుధాలు ఉన్నాయని అంటుంది. వాటిని ఆర్పివేసే ప్రయత్నం చేసిద్ది. చివరికి అది వారి హస్తగతమైపోయి ఆ చమురుని మొత్తాన్ని అదే వాడకంలో వచ్చేస్తుంది. వెరీ రీసెంట్గా ఒక చక్కటి స్లోగన్ని ఒక చార్ట్ పై వేసి నిరసనకారులు వ్యక్తపరిచారు. ఏమన్నారు? ఆ చార్ట్ పై ఏం రాసింది? మీ వద్ద చమురు అంటే పెట్రోలియం ఎక్కువగా ఉండి మీ వద్ద కనుక అణుశక్తి లేకపోతే ఆ పెట్రోలియం ఎవరిదంట? అమెరికాదేనంట. ఎంత చక్కగా ఎంత పెద్ద సిద్ధాంతిక విషయాన్ని వాల్నట్లు నక్షల్లో చెప్పేశారు చూడండి. ఇక్కడ ఎంత పెద్ద విషయం నక్షల్లో చెప్పేశారు. ఇది అంటే మన వద్ద చమురు ఉండాలి, మన వద్ద న్యాచురల్ రిసోర్సెస్ ఉండి మన వద్ద అణు బాంబు అణుశక్తి కనుక లేకపోతే మా ఆస్తి అంతా ఎవరిదైపోతుంది? అమెరికాదైపోతుంది. ఇదే కదా జరుగుతుంది. ఇప్పుడు వెనిజులాని ఆక్రమించుకున్నారు, రేపు గ్రీన్లాండ్ అంటున్నాడు, ఆ తర్వాత క్యూబా అంటాడు, ఆ తర్వాత కొలంబియా అంటాడు. మనం ప్రపంచ దేశాలమైనటువంటి మనం, శాంతి కపోతులుగా ఉన్నటువంటి మనం దీనిని వ్యతిరేకించకపోతే చిట్ట చివరికి మన ప్రస్థానం ఎక్కడుంటుంది? ఆ బాధితుల్లో చివరి బాధితులుగా మనమే మిగిలిపోతున్నాం. కనుక మనం ఏ శాంతిని కాంక్షించి అంతర్జాతీయ సమితిని ఏర్పరచుకుని వారి యొక్క హక్కులను ఇవ్వాలని ప్రయత్నించామో వారందరికీ ఆ హక్కులు ఇవ్వాలంటే మొదట మనం గళమెత్తాలి. అది చూస్తున్నంటే అరే ఇండియాలో ఉన్న నీకెందుకురా భయ్, ఎక్కడో వెనుజులాలో జరుగుతుంది, ఎవడో అమెరికా వాడు, నీకెందుకురా భయ్ నువ్వు తపన పడుతున్నావు అని ఎవడైనా అంటాడేమో. చెప్తున్నా కదా, గల్లీ వీధి చివరిలో ఏదైనా ఇల్లు కాలుతుంది, మాది కాదుగారా భయ్ అని వదిలేస్తే చిట్ట చివరికి ఆ అగ్గి మీ ఇంటిని కూడా కాల్చేస్తుంది. అన్యాయం, దుర్మార్గం, దౌర్జన్యం ఎక్కడెక్కడ పరితపిస్తూ ఉంటుందో, ఫరిడవిల్లుతూ ఉంటుందో వాటన్నిటిని తిరస్కరించాల్సినటువంటి బాధ్యతలో ఒక ముస్లిం సమాజం ఉన్నది మిత్రులారా. ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎక్కడ దౌర్జన్యం జరిగినా మీరు దాన్ని ఆపే ప్రయత్నం చేయండి. అల్లాహ్ కే నబీ ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, మన్ రా మిన్కుం మున్కరన్ ఫల్ యుగయ్యిర్. ఎక్కడైనా మీరు ఈ దౌర్జన్యాన్ని కనుక చూస్తే, ఎక్కడైనా అన్యాయం జరుగుతుందనక మీకు తెలిస్తే వెంటనే మీరు మీ చేత్తో ఆపే ప్రయత్నం చేయండి. ఫైల్లం యస్తతి, మీరు కనుక అలా చేయని పక్షంలో వబిల్లిసాని, మీరు మీ నోటితో అది తప్పు అని గళమెత్తి ప్రచారం చేయండి. ఫైల్లం యస్తతి ఫబి కల్బి అని అంటున్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. మీరు కనుక మాట ద్వారా కూడా మీ వాక్కు ద్వారా కూడా ఆ అన్యాయాన్ని నిర్మూలించలేకపోతే, అలాంటి పరిస్థితులు కనుక మీరుంటే కనీసం మీ మనసులో జరుగుతున్నది తప్పు, అన్యాయం అని పరితపించండి. ఇది కూడా చేయని పక్షంలో మీరు ముస్లిం కాజాలరు అని అంటున్నారు. మిత్రులారా, ప్రస్తుత సమాజంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని, దౌర్జన్యం కనుక ఎక్కడైనా జరిగితే వెంటనే తిరస్కరించాల్సినటువంటి బాధ్యత ఒక ముస్లింపై ఉంది, ముస్లిం సమాజంపై ఉంది. అల్లాహ్ ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ముస్లిములు మీరు ఇలాగే ఉండాలి అని ఆకాంక్షించారు కాబట్టి.